భాస్కర్ రెడ్డి కుమ్మరాంపల్లి మాజీ సర్పంచ్ మొన్న జాయిన్ అయినాడు.
జాయిన్ అయినాడు మేడం, సర్టిఫికేట్
వాళ్ళ మిస్సెస్
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా సి, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒకసారి నా నా అని స్పీచ్ అనదు. రైతన్న కూడా కేవలం ఆరు వేల రూపాయలు భరోసా చెప్తాను. కానీ ఆరు వేల ఎనిమిది రూపాయలు, ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు. అందుకని we are ఎందుకంటే మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమని కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడా బొమ్మకూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో
భాస్కర్ రెడ్డి కుమ్మరాంపల్లి మాజీ సర్పంచ్ మొన్న జాయిన్ అయినాడు.
జాయిన్ అయినాడు మేడం, సర్టిఫికేట్
వాళ్ళ మిస్సెస్.
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా సి, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒకసారి నా నా అని స్పీచ్ అనదు. రైతన్న కూడా కేవలం ఆరు వేల రూపాయలు భరోసా చెప్తాను. కానీ ఆరు వేల ఎనిమిది రూపాయలు, ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు. అందుకని we are ఎందుకంటే మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమని కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడా బొమ్మకూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో
భాస్కర్ రెడ్డి కుమ్మరాంపల్లి మాజీ సర్పంచ్ మొన్న జాయిన్ అయినాడు.
జాయిన్ అయినాడు మేడం, సర్టిఫికేట్
వాళ్ళ మిస్సెస్.
పర్మిషన్ ఇస్తే ఆటో మేడం. ఏం లేదు మేడం, ఇప్పుడు జగన్మోహన్ నా ఎస్సీ, నా సి, నా మైనారిటీ అన్ని రకాలుగా అన్ని కులాలు ఒకసారి నా నా అని స్పీచ్ అనదు. రైతన్న కూడా కేవలం ఆరు వేల రూపాయలు భరోసా చెప్తాను. కానీ ఆరు వేల ఎనిమిది రూపాయలు, ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు. అందుకని we are ఎందుకంటే మీరు డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి సత్యమని కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం చేరవేస్తారని నేను కోరుకుంటూ, అదేగా ఇప్పుడు వచ్చిన పట్టా పాస్బుక్ల పైన చేసి మా రైతు బొమ్మలు మా ఉండాలి మేడం. ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో ఎందుకంటే ముఖ్యమంత్రి బొమ్మ కూడా బొమ్మకూడదని నేను మరీ చెప్తున్నాను. మీరేమనుకో, ఎందుకంటే మా అబ్బగారి తరము నుండో.